Good morning friends. వర్షం వచ్చి ఎంత ఫ్రెష్గా ఉందో గార్డెన్ అంతా. చెట్లన్నీ పెళ్లి కూతుళ్ళ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. బాగుంది కదా. ఇది గార్డెన్ నిండా ఇదిగో ఇవి వచ్చేస్తున్నాయండి పురుగులు. వాటిని ఎలా నివారించాలో చెప్పండి. చాలా చిరాకుగా ఉంది మొత్తం. భలే ఉంది, ఫ్రెష్గా ఉంది, ఎంత బాగుందో. ఇదిగో బొబ్బాసికాయ. ఇదివరకు అక్కడ చెట్టు ఉంది, ఒక ఏడెనిమిది కాయలు కాసాయి, ఆగిపోయింది. ఇంకోటి ఇందులో అయితే బలంగా ఉంటుందని ఇందులో వేసాను. తొట్టుల్లో పూల మొక్కలు, తీగలు అవి వేసుకోవచ్చు. ఇలాంటి మొక్కలు ఇదిగో ఇలాంటి చోట వేసామనుకోండి, కొంచెం బలంగా వేసి నాలుగు కాయలు ఎక్కువ కాస్తాయని ఆశ ఆశ ఆశ. ఓకేనా? ఇది ముద్దపు మన వైపు దొరుకుతుంది, ఆంధ్ర వైపు దొరుకుతుంది. రెండు కొమ్మలు తెచ్చి పెట్టాను, వస్తున్నాయి. ఉంటాను ఫ్రెండ్స్. అదే ఒకసారి గార్డెన్ చూపిద్దామని. <laughs> ఫ్రెష్గా ఉంది, చెట్లన్నీ భలే ఉన్నాయి, పెళ్ళి కూతుళ్ళనే కదా, ఎంత ఫ్రెష్గా ఉందో. ఫ్లోర్ కూడా నీట్గా అయిపోయింది. అంటే రోజు తుడుస్తుంది అనుకోండి, రెండు రోజులకు ఒకసారి, రోజు విడిచి రోజు తుడుస్తుంది పనమ్మాయి. అయినా ఆకులు అవి పడతాయి, అయినా ఎంత ఫ్రెష్గా ఉందో, నాకు హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను. బాయ్.